అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము ఇక్కడ మన ఈ sreepada sisters ఛానల్ని మరింత ముందుకు తీసుకువెళ్దామనే ఉద్దేశంతో మంచివి బాగున్నాయి అనుకున్నవి మాటలు అన్నీ కూడా అందరితో పంచుకుందామని అనుకుంటున్నాం. దీనిలో భాగంగా ఈరోజు మన ఫేస్బుక్ ఫ్రెండ్ సిరిగిరి మల్లిక్ గారు, కార్టూనిస్ట్ మల్లిక్ గారు కాదండి, సిరిగిరి మల్లిక్ గారు వేరు. సిరిగిరి మల్లిక్ గారు హైదరాబాద్ నివాసి. మనసులో ఏ కల్మషం లేకుండా ఉన్నది ఉన్నట్టు ఫేస్బుక్లో చెప్పేస్తూ ఉంటారనమాట. మనసు సున్నితం, మనిషి ఉన్నతం. ఇవేవి మనం చెప్పినా వినరు. ప్రశంసలకు పరామర్శలకు ఆమడ దూరం ఉంటారు. మల్లిక్ గారు మొన్న కృష్ణాష్టమి రోజు కృష్ణుడి గురించి చెప్పిన అక్షర సత్యాలు నా మాటల్లో ఇక్కడ. కృష్ణుడు లాంటి భర్త, కృష్ణుడు లాంటి మిత్రుడు, కృష్ణుడు లాంటి హితుడు ఉన్నవారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే కృష్ణుడు నిందలు నమ్మలేదు, లోటు రానివ్వలేదు, అందరి కష్టంలో అడ్డం పడ్డాడు తప్ప ఎవరిని ఏ కష్టాలకి వాడుకోలేదు. తను తన ఏ కష్టాలకి కృష్ణుడు ఎవరిని వాడుకోలేదు. అడగనిదే ఎంత దగ్గర వారి విషయమైనా కలగజేసుకోలేదు. అడిగిన తక్షణం ఆదుకున్నాడు. అయితే నేను చెప్పేది ఒక భగవంతుడిలా కాదు, నిజమైన మానవ లక్షణం అంట అది. అందుకే కృష్ణుడిని మాత్రమే సంపూర్ణ పురుషుడు అన్నారు. ఆచరించినదే చెప్పాడు, చెప్పిందే ఆచరించాడు. అదే గీత అయ్యింది, సర్వమా సర్వమానవాళికి మార్గదర్శనమయ్యింది. కృష్ణుడు మాత్రమే ఆదర్శం. అందుకే కృష్ణం వందే జగద్గురుం అయ్యాడు. చరిత్రలో నాకు ఇష్టమైన ఆదర్శ పురుషుడు, మానవోత్తముడు కృష్ణుడు. సో కృష్ణాష్టమి సందర్భంగా సిరిగిరి మల్లిక్ గారు చెప్పిన మాటలు నేను ఇక్కడ మీకు చెప్తున్నాను. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము ఇక్కడ మన ఈ sreepada sisters ఛానల్ని మరింత ముందుకు తీసుకువెళ్దామనే ఉద్దేశంతో మంచివి బాగున్నాయి అనుకున్నవి మాటలు అన్నీ కూడా అందరితో పంచుకుందామని అనుకుంటున్నాను.